Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మీరు మాకు బోధిస్తూ ఉంటున్నారు. తండ్రినైనా చీకటిలో ఉన్న మా బ్రతుకులను వెలుగులో తండ్రి తీసుకుని వచ్చారు. అయా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. సామెతల గ్రంథంలో జ్ఞానం గురించిన మాటలు వింటూ ఉంటే మేము ఎంత అజ్ఞానస్తులుగా ఉన్నామో తండ్రి మాకు అర్థమవుతున్నది. తండ్రి నాయన జ్ఞానపు వెలుగులో మమ్మల్ని నడిపించుటకు ఈ రీతిగా ప్రతిదినం అయా మీరు మాట్లాడుతున్నందు బట్టి స్తోత్రములు. ఈ దినం తండ్రి సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22 నుంచి 31 వచనములను అయా మేము ధ్యానించుకోబోతుండగా అయా మీరు మాతో మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి. అయా మీరే కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. కృప చూపించండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 8వ అధ్యాయం 22 నుండి 31 వచనములు. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తైన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చెయ్యక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచు నుంటిని. ఆయన కలగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను ఆనందించుచు నుంటిని. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు ఎవరు అనే దానిలో జ్ఞానం ఒక ముఖ్యమైన భాగం. కాబట్టి దేవుడు ఆకాశాలను మరియు భూమిని సృష్టించక ముందే జ్ఞానం ఉంది. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం చూడండి. దేవుడి యొక్క జ్ఞానం సృష్టిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆకాశములు, భూమి, సముద్రం, సముద్రం అంతరంగములు, చెట్లు, జంతువులు, ఆకాశ పక్షులు, నరులు, ప్రతిదీ కూడా దేవుడు తన జ్ఞానంతో సృష్టించినవే.
22వ వచనంలో కూడా జ్ఞానం ఒక వ్యక్తి మాట్లాడినట్లు మాట్లాడుతున్నది. కొందరు పండితులు ఈ వ్యక్తి క్రీస్తు అని భావించారు. మరి కొందరైతే దేవుని లక్షణాలలో ఒక లక్షణాన్ని తీసుకొని కావ్య రూపంలో సొలొమోను రాశాడని అభిప్రాయపడ్డారు. ఇలాంటి సందేహాస్పదమైన సందర్భాలలో ఇదమిద్దంగా తేల్చి చెప్పడం సరికాదు. అయితే ఇదంతా క్రీస్తును దృష్టిలో పెట్టుకుని రాసినదన్న విషయం నిజమే కావచ్చు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24వ వచనంలో క్రీస్తు దేవుని జ్ఞానం అని రాసి ఉంది. సమస్త సృష్టి కార్యము ఆయన మూలంగా జరిగిందని యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనం చెబుతున్నది. క్రీస్తు శాశ్వతుడు. దేవుని లక్షణాల్లో ఒకటైన జ్ఞానానికి కూడా ఆది అంతం లేవు. దేవునికి జ్ఞానం తోడు లేని కాలం అంటూ ఏదీ లేదు. కాబట్టి నేను రూపొందాను అనే భావాన్ని అక్షరార్థంగా తీసుకోరాదు. బైబిల్లో నీటి గురించి మొదటి ప్రస్తావన ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనంలో ఉంది. అయినప్పటికీ దైవిక జ్ఞానం అప్పటికి ముందే పటిష్ఠితం చేయబడింది. సృష్టి యొక్క రెండవ రోజున దేవుడు జలాల మధ్య ఒక విశాలం ఉండాలి, అది విశాలం కింద ఉన్న జలాలను విశాలం పైన ఉన్న జలాల నుండి వేరు చేశాడు. మరియు అది అలాగే జరిగింది. దేవుడు విశాలానికి ఆకాశము అని పేరు పెట్టాడు అని ఆదికాండం మొదటి అధ్యాయం 6 నుండి 8 వచనాలు చెబుతున్నాయి. ఆదికాండం మొదటి అధ్యాయం 9వ వచనంలో సృష్టి యొక్క మూడో రోజున దేవుడు పర్వతాలు మరియు కొండలతో సహా ఆరిన నేలను సృష్టించాడు. అయితే దేవుడు పర్వతాలు మరియు కొండలను సృష్టించకముందే జ్ఞానం ఉంది. తన పరిమిత జ్ఞానముతో మనిషి దేవుడు చేసిన భూమిలో విత్తనాన్ని నాటగలడు మరియు మొక్కలను మరియు పంటలను పెంచగలడు. కానీ దేవుడు తన అనంత జ్ఞానంతో నేలను మరియు దాని వచ్చే ప్రతి దాన్ని సృష్టించాడు. దేవుని సృష్టికారమంతటిలోనూ ఎనలేని ప్రవీణత, జ్ఞానం ఉట్టిపడుతూ ఉన్నాయి. ఇదంతా మహానంద కారణం. యోబు గ్రంథం 38వ అధ్యాయం 4 నుండి 38 వచనములలో దేవుడు తన పనులను ఆనందంతో వర్ణించడం చూస్తాం. మనిషి పాపములో పడిపోయి దేవుని హృదయానికి బాధ కలిగించనంత వరకు సృష్టి అంతా దేవుని దృష్టిలో మంచిదిగానే ఉంది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించనని యోహాను సువార్త మొదటి అధ్యాయం 1 నుండి 3 మరియు 14 వచనములు చెబుతున్నాయి. ఈ వచనంలో ఉన్న వాక్కు యేసుక్రీస్తు ప్రభు. ఆయనే సృష్టికి ప్రధాన శిల్పి. ఆయన లేకుండా ఏమీ కలగలేదు. క్రీస్తు దేవుని శక్తిను దేవుని జ్ఞానమునే ఉన్నాడని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24 వచనం చెబుతున్నది. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెనని ఆదికాండం మొదటి అధ్యాయం 31వ వచనం చెబుతూ ఉన్నది.
దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఈ సృష్టి సృష్టించక ముందే జ్ఞానం ఉందని, ఆ జ్ఞానం మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసు క్రీస్తు వారినని అయా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. తండ్రినైనా అందుకే 22వ వచనములో పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెనని అయా జ్ఞానం మాట్లాడినట్టుగా తండ్రి ఆ వచనాన్ని మా కొరకు ఏర్పాటు చేసినందు బట్టి నీకు స్తోత్రములు. అవునైనా తండ్రి, అనాది కాలం మొదలుకొని తండ్రి తొలి దినము నుండి కూడా భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వం తండ్రినైనా ఇదిగో జ్ఞానాన్ని నియమించావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. నియమింపబడ్డామనేది అక్షరార్థంగా తీసుకోకూడదని మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా సమస్తము తండ్రి, ఆకాశము, భూమి, సముద్రం, సముద్రము అంతరంగములు, పక్షులు, జంతువులు ప్రతిదీ కూడా నీ సృష్టే. అయా తండ్రి, నువ్వు జ్ఞానముతో చేసినటువంటి సృష్టి, నీ జ్ఞానమే సమస్తం చేసి ఉంటుండగా ప్రధాన శిల్పిగా జ్ఞానమై ఉన్నటువంటి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా తండ్రినైనా సృష్టినంతా నోటి మాటతో చేశావు, కానీ అయా తండ్రి మమ్మలను మాత్రం నీ యొక్క స్వహస్తాలతో ప్రభా నేల మట్టితో అయా తండ్రి నరుణ్ణి నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువునూది నరుని జీవాత్మగా చేసిన దేవుడు. అంతేకాదు మా కొరకునైనా తండ్రి భూమి మీదికి పాపములో పడి ఉన్న మా బ్రతుకులను మార్చటానికి అయా తండ్రి మానవుడిగా అయా తండ్రి వచ్చావు. నీ ప్రాణాన్ని అర్పించి అయా తండ్రి మా కొరకు సిలువ బలియాగమై పునరుత్థానుడు అయి అయా మమ్మల్ని నీతిమంతుల జాబితాలో చేర్చటానికి మాకు ఆహ్వానం ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించావు. ఎవరిస్తారయ్యా తండ్రినైనా మేము పాపులమని నిందించక, దుర్మార్గులను దూషించక అయా తండ్రి పాపినైనా సరే అయా తండ్రి దుర్మార్గుడైనా ఎంత దుర్మార్గుడైనా ప్రేమించే మనసు కాబట్టే ఈ భూమి మీదకి నీ కుమారుని పంపించావు నైనా, నీకు స్తోత్రాలు. మరి ప్రభా తండ్రినైనా ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుచుండగా వాక్య ప్రకారం జీవించటానికి తండ్రి మమ్మల్ని సరిచేయమని అడుగుచున్నాం. మా హృదయాన్ని సరిచేయమని అడుగుచున్నాం. మంచి నేలను కలిగినటువంటి తండ్రినైనా హృదయముగా మాది ఉండుటకు, మా హృదయం ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నైనా వారి జీవితాల్లో ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని పాదాల చెంత పెడుతున్నాం ప్రభా. ఇదిగో తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభా నశించిపోతున్నారు ప్రభా. ఇదిగో తండ్రి నైనా తండ్రినైనా జ్ఞానము లేక, తండ్రినైనా అజ్ఞానముతో ప్రభా దేవుళ్ళు వాటిని కాని వాటిని ప్రభా పూజిస్తూ అవే దేవుళ్ళు అనుకుంటున్నారు. అయ్యా, నిజమైన దేవుడు నీవేనని తెలుసుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించండి. అప్పులలో ఉన్నటువంటి వారిని అప్పులైన కాడిని విరగొట్టమని అడుగుచున్నాం. మానసికమైన ఒత్తిళ్ళ నుంచి విడిపించండి. నెమ్మదిని దయచేయండి, కృప దయచేయమని అడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా బిడ్డలు ఇంకనూ ప్రభా ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రులు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేకమైనటువంటి వ్యసనాల కారణంగా జీవితాలు పాడు చేసుకుంటున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా. నైనా స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తున్నాం ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దిక్కులేని వారు విదురాన్ని జ్ఞాపకం చేసుకొని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి నైనా. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ విన్నపములు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.